హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈ వీడియో వచ్చేసి ఏపీ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన గ్రామాలలో మూడు సెంట్లు మరియు పట్టణాలలో రెండు సెంట్లు ఇంటి స్థలం గురించి కొంత ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఆ మూడు సెంట్లు మరియు రెండు సెంట్ల ఇంటి స్థలాలు ఎప్పటి నుండి మంజూరు చేస్తారు, అందుకు సంబంధించి గవర్నమెంట్ నిర్ణయించే విధి విధానాలు ఏంటి, ఇంకా గతంలో ఎవరికైనా ఈ హౌసింగ్ స్కీమ్లో లబ్ధిదారులు అయ్యి ఉంటే మళ్ళీ ఇప్పుడు అర్హులా కాదా అనే పూర్తి వివరాలు, అందుకు సంబంధించి ఏ ఏ బేసిక్ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి అనే వివరాలు ఈ వీడియోలో వివరంగా చెప్పానండి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెల చివరిలో కానీ లేదా మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నెల మొదటి వారంలో కానీ ఏపీకి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. అందులో చాలా వరకు ఈ సూపర్ సిక్స్కి సంబంధించిన హామీలు ఉండబోతున్నాయని తెలుస్తుందండి. అందులో మరీ ముఖ్యంగా ప్రజలకు గ్రామాలలో మూడు సెంట్లు మరియు పట్టణాలలో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చే పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు కూడా తెలుస్తుందండి. అందుకు సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టిన వెంటనే ప్రజల నుండి ఈ ఇంటి స్థలాలకు దరఖాస్తులు కూడా తీసుకోబోతున్నారు. ఇక్కడ కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే రావచ్చండి. అవేంటంటే, చాలామంది ఇదివరకే ఈ గవర్నమెంట్ ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకున్నారు. కొంతమందికి ఇల్లు మరియు ఇళ్ల స్థలాలు కూడా వచ్చాయి. మరి అలాంటి వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చా? ఇంకా కొందరు అప్లై చేసినా శాంక్షన్ అవ్వకుండా పెండింగ్ లిస్టులోనే ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చా? అది కాకుండా ఇంకొందరు లాస్ట్ టైం గవర్నమెంట్లో కొన్ని లేఅవుట్లో ఇళ్ల స్థలాల పట్టాలు వెనక్కి కూడా ఇచ్చారు. మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు అప్లై చేయొచ్చా? ఇలా చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయండి. మరి వాటన్నిటికి కూడా ఈ వీడియోలో వివరంగా చెప్పానండి. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఎవరైతే ఈ ఇంటి స్థలాల పథకంకు అప్లై చేసుకునే వారికి కొన్ని బేసిక్ నిబంధనలు అయితే తెలియజేశారండి. ఈ పథకం ప్రారంభమయ్యాక పూర్తి స్థాయి నిబంధనలు మళ్ళీ చెప్తారండి, అప్పుడు మళ్ళీ మీకు తెలియజేస్తాను. ఇక్కడ చూస్తే అప్లై చేసుకునే వాళ్ళు బీపీఎల్ కుటుంబం పరిధిలో ఉండాలండి. అంటే రేషన్ కార్డు కలిగి ఉండాలన్నమాట. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ గవర్నమెంట్ దృష్టిలో బీపీఎల్ పరిధిలో ఉన్నట్టేనండి. తర్వాత అప్లై చేసుకునే వారి కుటుంబానికి వ్యవసాయ భూమి వచ్చేసి మెట్ట భూమి అయితే ఐదు ఎకరాల లోపు, మాగాణి భూమి అయితే రెండున్నర ఎకరాల లోపు ఉండాలని తెలియజేశారండి. అలాగే అప్లై చేసే వారి కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండకూడదు అని చెప్తున్నారండి. ఈ విధంగా అయితే బేసిక్ నిబంధనలు తెలియజేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ పథకం ప్రారంభం కాగానే ఇందులో కొన్ని నిబంధనలు మారొచ్చండి. సో అది జాగ్రత్తగా గమనించండి. తర్వాత వచ్చేసి ఎవరైతే అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు కొన్ని బేసిక్ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవడం బెటర్ అండి. అవేంటంటే, ఎవరైతే కుటుంబంలో అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి income certificate, caste certificate, ration card మరియు ఆధార్ కార్డ్, ఇంకా voter card, passport size photos ready చేసుకోవడం బెటర్ అండి. ఇవైతే రెడీ చేసుకోండి. ఇందాక కొన్ని డౌట్స్ గురించి అయితే మాట్లాడుకున్నాం కదండి. వాటికి సంబంధించి వచ్చేసి ఇది వరకు హౌసింగ్ కోసం అప్లై చేసుకొని ఎవరైతే హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా లోన్స్ అయితే తీసుకొని ఉంటారో అలాంటి వాళ్ళు అర్హులు కాకపోవచ్చండి. తర్వాత కొంతమంది సొంత స్థలంలో ఇంటి కోసం అప్లై చేసుకొని ఆ పథకంలో ఇల్లు కూడా కట్టుకొని ఉంటారు. అలాంటి వారు కూడా ఇప్పుడు అర్హులు కాకపోవచ్చండి. ఇంకొంతమందికి ఇదివరకు గవర్నమెంట్ కొన్ని చోట్ల ఇంటి స్థలాలు మంజూరు చేసి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇల్లు కట్టుకోకుండా పట్టాలు రిటర్న్ చేసి ఉండొచ్చు. అలాంటి వారికి కూడా ఇప్పుడు అర్హత లేకపోవచ్చండి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నిబంధనలకు సంబంధించి కొన్ని వాటిల్లో గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా మార్పులు చేయొచ్చండి. సో అది జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఒక ఇంకొక ముఖ్య విషయం బాగా గమనించండి. అదేంటంటే గతంలో గవర్నమెంట్ కొన్ని చోట్ల లేఅవుట్లు వేసి అవి నివాసయోగ్యం కావు లేదా లబ్ధిదారులకు విడివిడిగా స్థలాలు మంజూరు చేసిన ప్రాంతం నివాసయోగ్యం కాదు అని గవర్నమెంట్ నిర్ధారిస్తే అవి క్యాన్సిల్ అవుతాయండి. మళ్ళీ ఆ క్యాన్సిల్ అయిన ఇంటి స్థలాలకు సంబంధించిన లబ్ధిదారులకు మళ్ళీ ఇప్పుడు ఈ పథకం ద్వారా కొత్తగా ఇంటి స్థలాలు మంజూరు చేస్తారండి. సో అదండి ప్రస్తుతం ఈ గ్రామాలలో మూడు సెంట్లు మరియు పట్టణాలలో రెండు సెంట్లు గవర్నమెంట్ ఇంటి స్థలాలకు సంబంధించిన అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దానివల్ల కొత్తగా ఇంటి స్థలం కోసం ఎదురు చూసే కొంతమందికైనా ఈ వీడియో రీచ్ అవుతుందండి. అందుకు సంబంధించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్స్లో అడగండి, రిప్లై అయితే ఇస్తాను. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.